ఏపీ వ్యాప్తంగా ఈరోజే రైతులకు డబ్బుల విడుదల, రైతుల ఖాతాల్లోకి పెట్టుబడి రాయితీ. సో మీరు చూసుకోవచ్చు, నేటి నుంచి జమ చేసేందుకు ఏర్పాట్లు. పదకొండు లక్షల యాభై ఏడు వేల మంది ఖాతాలోకి ఒక వెయ్యి రెండు వందల ఎనభై తొమ్మిది పాయింట్ యాభై ఎనిమిది కోట్లు విడుదల. ఖరీఫ్ ఇరవై మూడు కరువు సాయం, మిచాంగ్ తుఫాను పరిహారం చెల్లింపు. ఆంక్షలు సడించిన ఈసీ, కోడ్ సాకుతో అడ్డుకున్న బాబు బృందం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈరోజు మనకి రైతుల ఖాతాలకు దాదాపు పన్నెండు లక్షల మంది రైతుల ఖాతాలకు అయితే పెట్టుబడి రాయితీని అయితే విడుదల చేస్తూ ఉందన్నమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఈరోజు మనకి ఉదయం పదకొండు గంటల నుంచి ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది. సాయంత్రం ఏడు ఎనిమిది గంటల వరకు కూడా జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎట్టకేలకు రైతులందరూ కూడా ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు input subsidy. సో అదైతే మనకి విడుదలైతే అవుతుందన్నమాట ఈరోజు. ఈరోజు అందరి ఖాతాలకు అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇలాగే ప్రతి ఒక్క పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం అందరికంటే ముందు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.